అసలు వాళ్ళు ఏం పోస్ట్ పెట్టారు అనేది అసలు చదివి కూడా వినిపించట్లేదు. వాళ్ళు సమాజంలోంచి పుట్టుకొచ్చింది సామాజిక మాధ్యమం, సోషల్ మీడియా. సోషల్ మీడియా కాదు ఇది, యాంటీ సోషల్ మీడియా. ఇది డైరెక్ట్ గా వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్లు పెట్టి డైరెక్ట్ గా బూతులు తిట్టేసేవాళ్ళు. ఇంక సోషల్ మీడియాలో పెద్ద లెక్కే ఉంది. ఇవన్నీ చేస్తుంటే వాళ్ళకి ఒక ఆనందం వస్తుంది అనమాట, పైశాచిక ఆనందం. అసలు ఈ బూతులు పెడుతూ తిడుతూ ఆనందించడం ఏంట్రా బాబు, అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు జగనన్న? బూత్ సినిమాలు తీస్తున్నారు, వల్గర్ సినిమాలు తీస్తున్నారు అని చెప్పి సినిమాలనే బ్యాన్ చేసేయట్లేదు కదా. ఈ సోషల్ మీడియా అనేది ఎంతో మందికి స్వయం ఉపాధిని కూడా ఇస్తా ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను, తప్పైపోయిందంటే ఆడికి శిక్ష ఉండదా? చేసిన దానికి శిక్ష అనుభవించాలి, భవిష్యత్తులో అలాంటిది మళ్ళీ చేయకూడదు. అందరూ తప్పు చేసేసి తప్పు అయిపోయింది అంటారు, అలా ఎలా కుదురుతుంది? ఎంతో మేధావి డైరెక్టర్ అని చెప్పుకునే రామ్ గోపాల్ వర్మ కానీ సోషల్ మీడియాకే చెడ్డ పేరు తీసుకొస్తున్న ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ని అసలు వదలకూడదు. అందరికీ నమస్తే అండి, welcome to J P writings. ఒక వారం పది రోజుల నుంచి అనుకుంటా ఆల్మోస్ట్ అంటే తీవ్ర స్థాయిలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు, అరెస్టులు, ఆ భాగోతం మొత్తం బూతు భాగోతం ఆఫ్ కోర్స్ అది అదంతా కూడా రచ్చరచ్చ నడుస్తుంది. అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అంబటి రాంబాబు, పేర్ని నాని, వీళ్ళే మిగిలారు. వీళ్ళు మాత్రం వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి జగనన్నతో పాటు సోషల్ మీడియా కార్యకర్తల్ని ఉక్కుపాదంతో అణిచేయాలని చూస్తున్నారు, చాలా దారుణంగా అరెస్టులు చేస్తున్నారు, అక్రమ అరెస్టులు అని చెప్పి గొంతు చిచ్చుకుని అరుస్తా ఉన్నారు. కానీ అసలు వాళ్ళు ఏం పోస్ట్ పెట్టారు అనేది అసలు చదివి కూడా వినిపించట్లేదు వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ కర్నూలు రేంజ్ డిఐజీ అనుకుంటా ఆయన చెప్పారు, అసలు అవి సభ్య సమాజంలో ఎవరో కూడా అలాంటి వాటిని సంస్కారం ఉన్నోళ్ళు మనుషులు అనే వాళ్ళు చూడలేరు, అసలు వాళ్ళు మనుషులే కాదు ఆ మెసేజ్లు పెట్టేవాళ్ళు, ఇదంతా ఒక మాఫియా నెట్వర్క్, ఒక రాక్షసులు లాంటి వాళ్ళు వాళ్ళు ఆ మెసేజ్ల గురించి కూడా ఆయన చెప్పారు. అందుకే వీళ్ళు కూడా పాపం మీడియా ముందు చదవలేకపోతున్నారు. మరి వీళ్ళు కూడా ఇగో ఇలా మెసేజ్ పెట్టారు, తప్పేంటి దీంట్లో అని చదివి వినిపించచ్చు కదా. అసలు ఎవ్వరూ కూడా దాన్ని ఓపెన్ గా చదివి వినిపించలేరు ఆ మెసేజ్ని. అలా ఉంటాయి. సోషల్ మీడియా అంటే తెలుసు కదా, సామాజిక మాధ్యమం అంటే సమాజంలోంచే పుట్టుకొచ్చిన ఒక మీడియా అది. అంటే ఇప్పుడు టీవీ ఛానల్స్ ఉంటాయి, న్యూస్ పేపర్స్ ఉంటాయి, వెబ్సైట్లు ఉంటాయి. కొన్ని వందల మంది వేల మంది పనిచేస్తూ న్యూస్ సేకరించి, ఫొటోస్ సేకరించి, వీడియోస్ సేకరించి, కథనాలు ప్రచురించి ఇదంతా కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జరుగుతుంది. కానీ సోషల్ మీడియా అనేది సమాజంలోంచి పుట్టుకొచ్చింది. ప్రతి ఒక్కరూ దాంట్లో భాగస్వాములే. మొబైల్ ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఆ మొబైల్లో వాళ్ళు ఫేస్బుక్ లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు, ట్విట్టర్ లో కావచ్చు, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పొచ్చు, పోస్ట్ పెట్టొచ్చు, వీడియో పెట్టొచ్చు. అలా సోషల్ మీడియా అనేది ఒకరో ఇద్దరు కాదు, దాంట్లో ఆల్మోస్ట్ ప్రజలంతా కూడా దాంట్లో భాగస్వామ్యమే. అందుకే అది సమాజంలోంచి పుట్టుకొచ్చింది, అది సామాజిక మాధ్యమం, సోషల్ మీడియా. కానీ ఈ బూతు పురాణాలు పెడతా, బూతు భారతాలు పెడతా సొసైటీకి ఎగ్నెస్ట్ గా, అంటే వాళ్ళ సమాజంలో భాగం కానట్టుగా ఎవరైతే చేస్తున్నారో చూడండి, ఇప్పుడు హత్యలు, దోపిడీలు, మానభంగాలు, ఇలాగా సంఘ వ్యతిరేక కార్యకలాపాలు కార్యకలాపాలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని ఏమంటాం మనం? యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటాం. అలాగే వీళ్ళు కూడా చేసేది సోషల్ మీడియా కాదు, ఇది యాంటీ సోషల్ మీడియా. ఇది అంటే సంఘ వ్యతిరేక మాధ్యమం అన్నమాట. ఇది వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు వరకు కూడా వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడు గారే చంపించారు, పింక్ డైమండ్ ఆయన దొంగతనం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఆ పింక్ డైమండ్ సోదాలు చేస్తే దొరుకుతుంది, కోడికత్తితో జగన్మోహన్ రెడ్డిని చంపించడానికి ట్రై చేశారు, కమ్మ కులస్తులకే మొత్తం పదవులన్నీ ఇచ్చేశారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా ఐప్యాక్ సహాయంతో అప్పట్లో సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ సోషల్ మీడియా రెచ్చిపోయి విపరీతంగా ప్రచారాలు చేశారు. ఆ ప్రచారాలు అయితే అప్పుడు పనికొచ్చినాయి, ఓట్లు అయితే వచ్చినాయి. కానీ తర్వాత కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రచారాలు ఎందుకు చేశారు అంటే ప్రచారాల వరకే పరిమితం అయితే పర్లేదు. అంటే ఒక నిజం ఉంది, ఇది నిజం కాదు అబద్ధం అబద్ధం అని చెప్పడం అంటే తప్పుడు ప్రచారం. వీళ్ళు చేసే తప్పుడు ప్రచారం మాత్రమే కాదు, బూతులు డైరెక్ట్ గా వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలే ప్రెస్ మీట్లు పెట్టి డైరెక్ట్ గా బూతులు తిట్టేసేవాళ్ళు. ఇంక సోషల్ మీడియాలో పెద్ద లెక్కే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు కూడా అయిపోయినాయి. అయిపోయాక కూడా వాళ్ళు వైసీపీ సోషల్ మీడియా ఏమాత్రం తగ్గలేదు. అవే బూతులు, అవే అరాచకాలు, అవే మెసేజ్లు, అవే వీడియోలు. మరి ఎందుకు పెడుతున్నట్టు అంటే మనం ఓట్లు ఆశించి జనం నుంచి పెడితే పెట్టాలి, అంటే ఈ ప్రచారాలు నమ్మి జనం ఓట్లు వేస్తారని. కానీ ఆ ప్రచారాలు నమ్మి జనం ఓట్లు వేయట్లేదని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తేలిపోయింది కదా. ఆ ప్రచారాల వల్ల వాళ్ళకి ఓట్లు అయితే రాలేదు కదా. అయినా ఎందుకు చేస్తున్నారు అంటే అదొక పైశాచిక ఆనందం. అంటే వాళ్ళు వాళ్ళని వీళ్ళని బూతులు తిట్టి, వాళ్ళని వీళ్ళని కించపరిచి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని వాళ్ళ పిల్లల్ని రకరకాలుగా మార్ఫింగ్ ఫోటోలు పెట్టి, పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టి ఇవన్నీ చేస్తుంటే వాళ్ళకి ఒక ఆనందం వస్తుంది అనమాట, పైశాచిక ఆనందం. అందుకే ఇప్పుడు సైకో మీడియా అంటున్నారు కదా దీన్ని. దగ్గర దగ్గర యాభై వేల మంది ఉన్నారంటే ఈ నెట్వర్క్ లో, అంటే మెయిన్ గా పోస్టులు పెట్టిస్తూ పైశాచిక ఆనందం పొందిన వాళ్ళు, ఆ వర్క్ చేసిన వాళ్ళు యాభై వేల మంది ఉన్నారంట. మెయిన్ గా నలభై యూట్యూబ్ ఛానల్స్, నాలుగు వందల అకౌంట్స్ అంట. ఆ ఐడీలు కానీ ఆ హ్యాండిల్స్ కానీ అవన్నీ మళ్ళీ వేరే వాళ్ళ చేతిలో కూడా ఉంటాయి. సజ్జల భార్గవరెడ్డి ఎవరో, ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి పరారైపోయాడు. అసలు ఈ బూతులు పెడుతూ తిడుతూ ఆనందించడం ఏంట్రా బాబు? అసలు మెచ్యూరిటీ ఉన్న మనుషులు మామూలు నార్మల్ మనుషులు కూడా చేయరు కదా. మనం బూత్ మాట ఓ పది మందిలో ఉన్నప్పుడు, కనీసం ఇద్దరు ముగ్గురులో ఉన్నప్పుడు, సొసైటీలో ఉన్నప్పుడు బూత్ మాట మాట్లాడితే కూడా చాలా అనీజీగా ఫీల్ అవుతాం. అసలు ఎవరైనా మాట్లాడితే కూడా ఒక బూత్ మాట మాట్లాడితే మన పక్కన ఎవరైనా మన ఫ్రెండ్స్ ఉన్నా, ఫ్యామిలీ ఉన్నా, పిల్లలు ఉన్నా చాలా అనీజీగా ఫీల్ అవుతాము. అలాంటిది విచ్చలవిడిగా బూతు మెసేజ్లు ఏంటి, ఆ మార్ఫింగ్లు ఏంటి? కనీసం సొంత ఇంట్లో ఆయన వ్యతిరేకించి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి వెళ్ళిపోయిన షర్మిల మీద, విజయమ్మ గారి మీద ఆయనకి వ్యతిరేకంగా కేసులు పెట్టి తండ్రి హత్య గురించి పోరాడుతున్న సునీత గారి మీద దారుణమైన పోస్టులు. అసలు అవి ఎవరు కూడా చదివి వినిపించలేరు, ఓపెన్ గా చూపించలేరు. అంత దారుణమైన మెసేజ్లు పెట్టి ఆనందం పొందారు అంటే ఖచ్చితంగా అది ఓట్ల కోసం చేసింది కాదు, ప్రజల్ని నమ్మించడం కోసం చేసింది కాదు. చంద్రబాబు నాయుడు మీదో లేకపోతే లోకేష్ మీదో పవన్ కళ్యాణ్ మీదో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదో ఏదో పోస్ట్ పెట్టారనుకోండి, అరే వాళ్ళ గురించి ఇలా పోస్ట్ పెట్టారా, వీళ్ళు ఓట్లు వేసేద్దామని వేసేస్తారా, ఏంట్రా బాబు ఇదేం పోస్ట్ రా బాబు అని చెప్పి, అసలు ఎలాగుంది ఏంట్రా బాబు అని చెప్పి ఇంకా వీళ్ళ మీద వ్యతిరేకత వచ్చి వాళ్ళకి ఓట్లు వేస్తారు. అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు జగన్ అన్న? సునీత గారు అనుకుంటా, వర్రా రవీంద్రారెడ్డి మీద ఆల్రెడీ హైదరాబాద్ లో సైబర్ క్రైమ్ దాంట్లో అనుకుంటే ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. అయినా కానీ ఇక్కడ యాక్షన్ తీసుకోలేదు. పులివెందుల్లో వెళ్ళి ఆవిడ ఈ రోజు కంప్లైంట్ ఇచ్చింది. అలాగా దారుణంగా అసలు ఈ సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇప్పుడు సినిమాలు వస్తాయి, బూత్ సినిమాలు తీస్తున్నారు, వల్గర్ సినిమాలు తీస్తున్నారు అని చెప్పి సినిమాలనే బ్యాన్ చేసేయట్లేదు కదా. అసలు సినిమాలు చూడకూడదని ఎవరు అనుకోవట్లేదు కదా. అలాంటివి రాకుండా కంట్రోల్ చేస్తారు, దానికి ఒక సెన్సార్ ఉంటుంది. సోషల్ మీడియాలో ఇలాంటివన్నీ పోస్టులు పెడుతున్నారని చెప్పి సోషల్ మీడియాని బంద్ చేశారు కదా. వాట్సాప్ని, ఫేస్బుక్ని, ట్విట్టర్ని, యూట్యూబ్ని ఇవన్నీ ఆపేరు కదా, ఇన్స్టాగ్రామ్ని. ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి. వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, వందల మందిని అరెస్ట్ చేస్తున్నారు, వందల కేసులు పెట్టేస్తున్నారు విపరీతంగా, తప్పుడు కేసులు అని చెప్పి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా దీంట్లో తప్పేం లేదు అంటే అసభ్యకరమైన పోస్టులు పెట్టి వల్గర్ మెసేజ్లు పెట్టి ఇలాంటి పెట్టే వాళ్ళని మరి వదిలేయమంటారా చెప్పండి, అది తప్పు కాదా? వాళ్ళు చేసిన తప్పు అయితే ఖచ్చితంగా కేసులు పెట్టండి, అరెస్టులు చేయండి అని చెప్పి హైకోర్టు కూడా చెప్పేసింది. వాళ్ళు ఇంక ఇప్పుడు ఏం చేయలేరు. అసలు ఒక రకంగా సోషల్ మీడియా మీద ఆధారపడి ఇండివిజువల్ గా బతికే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈవెన్ సాఫ్ట్వేర్ జాబులు కూడా చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది జాబులు వదిలేసి యూట్యూబర్లుగా సెటిల్ అయిపోయి వాళ్ళు లక్షలు సంపాదించడమే కాకుండా లక్షల లక్షల శాలరీలు ఇస్తూ వాళ్ళే కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక వంట ఛానల్ పెట్టుకుని వంటలు చేసుకుంటారు, ట్రావెల్ బ్లాగులు చేసుకుంటూ ఉంటారు, నాలెడ్జ్ వీడియోస్ చేస్తూ ఉంటారు. ఈ సోషల్ మీడియా అనేది ఎంతో మందికి స్వయం ఉపాధిని కూడా ఇస్తూ ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరికి సమాధానం చెప్పుకోకుండా, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతుకుతూ వీలైతే కొంతమందికి ఉపాధిని కూడా వాళ్ళు కల్పిస్తున్నారు. అలాంటి ప్లస్లు ఎన్నో ఉన్న సోషల్ మీడియాని ఇలాంటి వాళ్ళు వచ్చి కొన్ని మైనస్లు కూడా దానికి క్రియేట్ చేస్తున్నారు. నాయకుల్ని, ప్రజల్ని, జనాల్ని, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని, కుటుంబాలని ఇబ్బంది పెడుతున్న ఇలాంటి వాళ్ళని కూకటి వేళ్లతో పెగిలించేసి మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూడాల్సిన అవసరం మాత్రం చాలా ఉంది. అలాగని ఎవరికి కూడా వాక్ స్వాతంత్రం కానీ భావ ప్రకటన స్వేచ్ఛ కానీ దీనివల్ల ఏమీ పోదు. ఎవరైనా కానీ మంచి లాంగ్వేజ్లో రీజనబుల్గా ఎవరు తప్పు చేసినా విమర్శించవచ్చు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పచ్చు, ఎవరి ఎంటర్టైన్మెంట్ వాళ్ళు జనానికి ఇవ్వచ్చు. కానీ ఇది ముమ్మాటికి తప్పు. దీన్ని రెక్టిఫై చేయాల్సిన టైం ఇప్పుడు వచ్చిందనమాట. ఆ రకంగా మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇలాంటి దారుణాలు ఎవరు చేయకుండా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఇది ఒక ఎగ్జాంపుల్ కింద నిలుస్తుంది. Even Jaganmohan Reddy and team కానీ ఇన్ని రోజులు లేచిపోయిన అన్ని వేల మంది కూడా ఇక నుంచి అలాంటివి చేయడానికి చాలా భయపడతారు, చేసే అవకాశం కూడా ఉండదు. ఇంకా అసెంబ్లీలో దీని మీద ఈ సెషన్స్ లోనే మరి రావచ్చా ఏంటో తెలియదు. త్వరలో ఈ సోషల్ మీడియా అక్రమాలు, అన్యాయాల మీద ఒక చట్టం కూడా తీసుకొస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆల్రెడీ. ఇంకా అది వచ్చిందంటే ఆ చట్ట ప్రకారం అరెస్టులు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. నాకు తెలిసి ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు eighty percent Y S R C P social media off అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి బలం ఏదైతే ఉందో అది ఒక సిక్స్టీ పర్సెంట్ టోటల్ గా జీరో అయిపోయింది. సో ఇక నుంచి ఆల్మోస్ట్ ఇవన్నీ ఉండవు. క్షమాపణలు చెప్పేవాళ్ళు క్షమాపణలు చెప్తున్నారు, పారిపోయే వాళ్ళు పారిపోతున్నారు. కానీ ఏదేమైనా కానీ ఇప్పుడు ఒక మర్డర్ చేస్తాడు, లేదని తప్పు అయిపోయింది, అది ఆవేశంలో చేశానంటే ఇంక వాడికి శిక్ష ఉండదా? ఏదో నేరం చేశాడు, తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను, తప్పు అయిపోయింది అంటే వాడికి శిక్ష ఉండదా? క్షమించమని చెప్పేస్తే ఇంకా శిక్ష ఉండదా? ఇప్పుడు శ్రీరెడ్డి లాంటి వాళ్ళు అందరికీ క్షమాపణలు చెప్పి నన్ను క్షమించండి, భవిష్యత్తులో ఎలా చేయను అంటున్నారు. కానీ ఆల్రెడీ చేసిన దానికి అప్పుడు వాళ్ళు ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటారు, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, మరి దానికి శిక్ష ఉండాలి కదా. చేసిన దానికి శిక్ష అనుభవించాలి, భవిష్యత్తులో అలాంటిది మళ్ళీ చేయకూడదు. అదే కదా ఇండియన్ పీనల్ కోడ్ కానీ రాజ్యాంగం కానీ. అందరూ తప్పు చేసేసి తప్పు అయిపోయింది అంటారు, అలా ఎలా కుదురుతుంది? మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇలాంటివి చేయనని చెప్తుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ అగ్రెసివ్నెస్, ఇంతకుముందు ఆవిడ పోస్టులు, ఆవిడ భాష, ఆవిడ బిహేవియర్ చూస్తే మళ్ళీ కర్మకాలి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏదైనా వైఎస్ఆర్సీపీ వచ్చిందా మళ్ళీ అదే పద్ధతి. వీళ్ళు ఎంతో మేధావి డైరెక్టర్ అని చెప్పుకునే రామ్ గోపాల్ వర్మ కానీ, మంచి మాటల రచయితగా, ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకున్న Posani కృష్ణమురళి కానీ, వీళ్ళందరూ కూడా చాలా దారుణమైన భాష వాడారు, చాలా దారుణంగా మాట్లాడారు. అసలు ఎందుకు అలా చేశారు ఏంటనేది కూడా అర్థం కాదు. వాళ్ళ స్థాయికి తగ్గట్లుగా వాళ్ళు ప్రవర్తించలేదు. సో ఎవరైనా కానీ ఫస్ట్ చేసిన తప్పుకి శిక్ష అనిపించి తర్వాత ఇంకా చేయకుండా ఉండాలి, అంతే తప్ప క్షమించమని అడిగితే, కాళ్ళ మీద పడతామని అడిగితే, వదిలేయమని అడిగితే వదిలేసే ప్రసక్తే ఉండకూడదు. అలా ఉంటే ఇంకా ఎవరైనా కూడా మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎవరైనా కూడా ప్రతి దేశంలో కూడా చట్టం అలా తయారు చేసుకోవచ్చు. ఎవరైనా తప్పు చేస్తే క్షమించమని అడిగితే చాలు, వాళ్ళని వదిలేయచ్చు అని. అసలు అది ఎప్పటికీ సాధ్యం కాదు. అందువల్ల ఈ సోషల్ మీడియాని ఈ బూతు భారతంతో, బూతు రామాయణాలతో, బూతు భాగవతాలతో నింపేసిన వీళ్ళెవరిని కూడా వదలకూడదు. సోషల్ మీడియాకే చెడ్డ పేరు తీసుకొస్తున్న ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ని అసలు వదలకూడదు. భవిష్యత్తులో మళ్ళీ అలాంటి రాక్షసుల్ని ఈ సాంఘిక మాధ్యమాల్లో సంఘంలో కానీ తిరైనకుండా మనుగడ లేకుండా చేయాలి. ఉంటాను, బాయ్.